దేహమంతా కళ్ళు కానీ దేవేంద్రుడు కాదు. నరవాహనము లేక నడవలేదు. తనకి జీవం ఉండదు కానీ జీవుల్ని వేటాడి చంపుతుంది. ఏంటిది అది? ఇది ఈ ఆదివారం మనం అడుగుతున్న పొడుపు కథ. ఈ పొడుపు కథకి సమాధానం తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు రీసెర్చ్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా పొడుపు కథలు అంటే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు పోయిన ఆదివారం మనం అడిగిన పొడుపు కథకి సమాధానం ఏంటో చూద్దాం. పోయిన ఆదివారం మనం అడిగింది పగలు తపస్వి, రాత్రి పండ్ల తోటల్లో రాకాసి. దీనికి సరైన సమాధానం గబ్బిళం. కొంతమంది గుడ్లగూబానికి కూడా కామెంట్ చేశారు, అది కరెక్టో కాదో తెలియదు, కానీ గబ్బిళం అయితే ఖచ్చితంగా వర్తిస్తుంది. అది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఫాలో అవ్వండి. రెగ్యులర్గా Daily Telugu Vani చూస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ have a great day.